Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you.
ద్వారా
Srisaila ముఖద్వారం దోర్నాల పారా తుఫాను.
దాని మీద అట్ట కాదు, భక్తి నాగేశ్వరరావుతో ఫ్రెండ్షిప్ చేసామంటే మమ్మల్ని అర్థం చేసుకునేవాళ్ళు మీరు.
ఏది ఒంటి పోయి ఒంటి పోయి ఫోటో ఏడు ఉంది. ఆ?
భక్తి నాగేశ్వరరావుతో ఫ్రెండ్షిప్ చేసామంటే మా అంత సాధు జీవులే అట్ట కాదు,
ప్రకాష్తో ఫ్రెండ్షిప్ చేసేంత మాత్రం
ఇది ఎంట్రన్స్ దోర్నాల దగ్గర తొమ్మిది గంటల వరకే ఉంటుంది.
ఏంది
ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది. జస్ట్
ఇడిస్తే వాళ్ళంత ఫేక్గా.
బే బేబత్సం చేస్తారు.
అవును, నేను స్లోగా వెళ్తున్నాను.
ఇంకా ఈ గోవింద మాస్టర్ డైరెక్షన్ వస్తాడు. నేను
ఆ, ఆ, ఆ.
నాకు ఇబ్బంది ఏం లేదు అసలు. ఎక్కడ అన్నిటికన్నా డేంజరస్ గోవా.
అబ్బో, ఆ ఘాట్స్ ఉంటాయబ్బా.
గోవా అబ్బా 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 అనంతం అనంతం
ఒకసారి వెంకటేశ్వరరావు ఆ ఘాట్లో తీసి నాకు వామిటింగ్ కూడా వచ్చి అనిపించింది.
అనంతం జిల్లాని. మన విజన్ మన రెండు కళ్ళకి ఎంత ఉంటుందో అంత విజన్ దొరికిద్దబ్బా. అదృష్టం వీళ్ళ ఈ మందు బ్యాచ్తో ఎక్కడ పెట్టినా
చేసుకుంటా వేసుకో వేసుకోండి వేసుకో
కానీ అది రాంగ్ ప్లేస్ అది.
చెక్ చేయరా? చెక్ చేయరా?
ఆ,
చెక్ అంటే అంత పని పాట లేకుండా డిపార్ట్మెంట్ లేదుగా. ఈ ఎదవల నుంచి వదిలి దింగుతారు. ఇక్కడ ట్రై చేసా డ్రోను, ఇక్కడ సిగ్నల్ లేదు. చివరికి శిఖరం దగ్గర వేసా.
ఆడ దొరకలేదండి.
ఇదిగో ఈడు చూడు, ఇదిగో ఇదిగో ఈడు చూడు.
ఆ, ఇప్పుడు అది రాంగ్ ప్లేస్ వాడు నిలబడ్డది.
రే పుల్లు వస్తారా తింటాయి.
అట్టడి పెంచుకుంటా పుల్లు కాదు కానీ అడిగి పందులు వస్తాయి.
టైగర్ తిరుగుతాయి, ఎలుగుబంటి టైగర్ విరివిగా తిరుగుతాయి.
తిరుగుతాయా?
ఏది పెట్టారు జోను?
కనీసం ఆ జంగ పెట్టానే కనపడుతుంది బాబు.
మనకు కనిపిస్తాయి ఏదో ఒకటి. అన్ని నీకు అటు వెళ్తుంటే భలే కనిపిస్తాయి. అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ కదా మనకి హైదరాబాద్ రోడ్డు, ఇది కూడా కనిపిస్తాయి, ఇది కూడా కనిపిస్తాయి.
అదే అదే
నేను ఇంత ఎడ్జ్లో ఉంటాయా స్టార్టింగ్ అనుకుంటా.
కార్ని ఏం చేయలేవు కదా అవి.
మనం మామూలుగా అవి ఆపేసి ఆపేసి.
కంటిన్యూ చేయమంటావు దీన్ని ఆపమంటావా?
హాయ్ గైస్, ఇదొక వండర్ఫుల్ ట్రిప్. ఎందుకంటే నా డిగ్రీ క్లాస్మేట్స్ ఇంకా ఒక నలుగురు ఫ్రెండ్స్ కలిసి అప్పటికప్పుడు ఏదైనా ఒక టూర్ ప్లాన్ చేద్దాం అనుకొని srisailam ట్రిప్ ప్లాన్ చేసాం.
అదే అదే దానికోసం ఆశ అయిపోయింది. చాలా
srisailam ఎందుకు ప్లాన్ చేసామంటే మేము డిగ్రీ చదివేటప్పుడు కూడా srisailam వచ్చేవాళ్ళం. ఇంకా ఓల్డ్ మెమరీస్, అప్పటి సంగతులు, ఇంకా ఇప్పటి సంగతులు, ఇంకా యూట్యూబ్లో మీతో డిస్కస్ చేయలేని చాలా విషయాలు కూడా మాట్లాడుకున్నాం.
కట్టుకున్నారు వాళ్ళు.
ఇంక ఎలా ఉంటుందో తెలుసు కదా, డిగ్రీ బ్యాచ్ కలిసిందంటే మామూలుగా ఉండదు కదా.
ఇక్కడే సఫారీ.
ఏం స్క్వేర్ ఇల్లు మన వాళ్ళ స్క్వేర్
ఏం చేస్తారు లోపల వేసిపోతారు సఫారీ అంటే?
తీసుకెళ్తారు.
వస్తుందా ఇక్కడ?
యానిమల్స్ కనపడితే కనపడచ్చు, లేకపోతే లేదు.
అదేలే బై లక్ ఇంకా అది కూడా.
అది మాత్రం వాళ్ళు ఎవరు చెప్తున్నాడు.
ఆ.
అక్టోబర్ ఎనిమిదో తారీఖు పులి కనపడింది అలా చెప్తున్నాడు.
అదేలే అదేలే, వాడు ఏదో కల్పించుకుంటాడు అక్కడక్కడ కొన్ని షేర్లు.
ఇప్పుడు అక్టోబర్ కనపడింది అవన్నీ నోట్ చేసి పెట్టుకుని మనకు చెప్తున్నాడు.
అదేలే, అంటే ఏం లేదు.
అయితే మనం ఎంకరేజ్ చేయాలి దాన్ని,
ఆ,
డిస్కరేజ్ చేయకూడదు.
రావటం లేదు
చాలా
బాగా అదేదో వస్తుంది ఆడ బిల్డింగ్ సెంటర్.
మరి ఇక్కడ బాగానే ఉంది మరి వాతావరణం. మరి రైస్
రామని తెచ్చారు. ఇక్కడ అందులో ఉన్నాయి.
రావంజీ రైస్ తెచ్చాడు.
జూలై ముప్పై ఒకటిన.
చిన్నగా ఇక్కడ అసలు యూట్యూబర్ అండి, జాగ్రత్త మాట్లాడండి.
జాగ్రత్త.
ఒక వీడియో చేసి పెట్టండి.
అంతేకాదు యూట్యూబర్ అండి, మీరు జాగ్రత్తగా ఉండాలి.
మేము మొత్తం నైన్ మెంబర్స్ రెండు వెహికల్స్లో బయలుదేరాం. దోర్నాల టు శ్రీశైలం ఘాట్ రోడ్లో చిన్న ఊర్లు మూడు వస్తాయి, తుమ్మల బయలు, చింతల, చినారుట్ల. ఇదంతా టోటల్గా డీప్ నల్లమల ఫారెస్ట్. మేము చింతల వద్ద ఆగాము. టైం నైట్ టెన్ అవుతుంది. గోవాడ రామంజని ఫ్రెండ్ తెలుగు టీచర్గా పనిచేస్తున్నాడు. ఈ జర్నీలో అవసరమైన ఫుడ్ అంతా తన ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాడు. శుభ్రంగా తినేసి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేశాం. ఈ జర్నీలో ఏమైనా మనకి వైల్డ్ యానిమల్స్ ఏమైనా కనపడతాయని చెప్పి అందరం వెతుకుతున్నాం.
దాంట్లో కార్నే ఫాలో అవుతున్నారు అనుకుంటారేమో వీడియో.
ఏంది ఇలా అడ్డదిడ్డంగా పోతున్నాడు కారు?
ఈ కారే కనపడుతుంది పద్దాకులు, దాంట్లో ఏ స్మగ్లింగ్ చేస్తున్నారు అని కట్టబడ్డారు.
ఏమంటారు వాటిని క్రాస్ ఈ సఫారీ ఈ చెట్ల దగ్గర ఈ లెఫ్ట్లో ఉంటుంది చూడు, మంచిగా అట్లు గిట్లు అన్నీ ఉంటాయి,
లోపల పోతారా ఇంకా? ఆ, ఆ.
చూపిస్తా ఉంటాయి బ్యాక్.
అంటే మనం డబ్బులు ఇచ్చి పోవాలి లోపల పోయేటప్పుడు.
అయ్యో నాలుగు వందలే ఉంటుంది టికెట్, ఎనిమిది మంది అని తీసుకెళ్తారు.
ఆ. అంటే వాడు వెహికల్ వేసు.
నువ్వు ఒక్కడు వెళ్ళినా రెండు వేల ఐదు వందలు మూడు వేలు ఇవ్వాల్సిందే.
అదేలే,
ఆరుగురు ఐదుగురు మినిమం మ్యాక్సిమం ఉంటుంది.
ఆరుగురు.
అందరు అందరు కలిసి ఇవాళ.
ఎంతమంది?
ఒక వెహికల్
అంతే,
ఒక వెహికల్ ఆరుగురు, వెహికల్కి రెండు వేల ఐదు వందల.
ఆరుగురు ఉంటుంది తీసుకుంటారు.
అదేలే.
నువ్వు ఒక్కరు వెళ్ళినా కానీ రెండు వేల ఐదు వందలు ఇవ్వాల్సిందే.
ఎంతసేపు ఉంటుంది లోపల journey?
One and half hour ఉంటుంది, one and half hour.
అబ్బో,
One and half hour.
ఒకవేళ ఏదైనా మనకి దగ్గరకు వస్తే తీసుకొస్తారు జాగ్రత్తగా మళ్ళీ.
Vehicle safari
ఏమున్నది, ఫుల్ షీల్డ్.
ఆ, అదేలే, ఇంకా అట్ట అట్టయితే ఇబ్బంది లేదులే, అట్టయితే ఇబ్బంది లేదులే.
మనం షీల్డ్ ఫుల్, యానిమల్స్ ఓపెన్ ఉంటాయి.
యానిమల్స్ ఓపెన్లో ఉంటాయి.
కనపడతాయి వెలిగింది.
కనిపిస్తాయి.
అదేలే.
కనిపించేదాకా తిప్పుతారు.
కనపడుతుందా? రికార్డ్ అవుతుందా? రోడ్డు కనపడుతుందా?
ఆ, రోడ్డు నేను రోడ్డునే చూపిస్తున్నా. అదే నువ్వు ఏదో చెబుతావని చూస్తున్నా అదేదో.
రాత్రి అతనికైనా ఫోటో తీయమంటే అంత జాగ్రత్త తీసింది చూడు, మనకి రాని ఆలోచనలు కూడా.
రాత్రి కదా ఏదైనా.
ఎడగండి నిజమే కరెక్ట్ క్వశ్చన్ చెప్పింది. ఇటు దారి ఉంది, ఆ క్రాసింగ్ దారి ఉంది ఇటు.
నా క్రాసింగ్ ఉంటుంది ప్రతి చోట క్రాసింగ్. నేను డే టైం జర్నీ చేశాను కదా, మొత్తం ఈ రోడ్డు మొత్తం తెలుసు నాకు.
అదే అదే
ఇదిగో ఇదే సఫారీకి సంబంధించిన కౌంటర్ క్లోజ్ చేశారు.
అదేలే. ఇంకరేవారా
సఫారీకి వెళ్ళలేదు.
గేటు గేటు కూడా నైట్ టైం క్లోజ్ చేస్తారు.
అదే ఆ వెహికల్ అదే నిలబడింది.
పొద్దున్నే ఉంటుంది అది కదా.
తొమ్మిది గంటలకే స్టార్ట్ చేస్తారు, ఈవినింగ్ ఫోర్ మొత్తం మూడు నాలుగు ట్రిప్లు వేస్తారు.
ఒక్క వెహికల్ ఉండేది.
రెండు వెహికల్స్ ఉంటాయి.
ఏమన్నా మాకు
ఈ పిల్లలతో మన దగ్గరలో ఉంది ఇదే, పిల్లలతో అయితే బాగా ఎంజాయ్ చేస్తారు.
చార్మినార్ చూపియా మేము ఎంత చార్మినార్
అయ్యో చార్మినార్ దేవుడు
దాన్ని చూడలేదు.
చిన్నప్పుడు చూసినలే.
మొన్న ఎక్కా నేను. మొన్న కరెక్ట్ ఏ రోజు, ఏదో పండగ రోజు, ఏదో పండగ వచ్చింది ఆ రోజు.
సార్ పిల్లలు చూడాలన్నారు, నేను కాదులే కానీ
ఓల్డ్ సిటీ ఎలా ఉంటుందో చూడండి పెట్టాను.
హైదరాబాద్ జస్ట్ మొత్తం చూపియాలి. మరి పోయి మొత్తం తిరిగి రావాలి.
దాంట్లో కూడా ఎవరి వైపు న్యాయం ఉందని
జర్నీ చేస్తున్నట్టు
న్యాయమేలే. ఇప్పుడు ఇప్పుడు వాడు చేసిన చట్టం తప్పు అని నిరూపించడానికి ఆమె చేసే ఫైటింగ్ అక్కడ చాలా దారుణం జరిపింది ఆమె అయితే లాస్ట్లో.
మనం మాత్రమే జర్నీ చేస్తున్నాం.
కొడితే చంప చంప తెగిపడిందంట ఆమెకి.
అబ్బో యుద్ధాలన్నీ దారుణమేలే, మనం నరుక్కోవడమే డైరెక్ట్గా.
ఏ
మేము srisailam వచ్చేసరికి నైట్ లెవెన్ థర్టీ అయింది. అలారం పెట్టుకుని మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేసాం. లేచి అందరం రెడీ అయ్యి దర్శనానికి వెళ్ళాలని చెప్పి అందరం రెడీ అయ్యి ఇంకా దర్శనానికి వెళ్తూ టీ తాగడం కోసం ఆగాం. మార్నింగ్ మార్నింగ్ మా గెటప్లు ఇవి. మా తెలుగు మాస్టర్ పంచగట్టాడు.
మాస్టర్ పంచగట్టాడు, ఫైనల్గా పంచగట్టించారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గోవింద ఇంకా ఎవరు రావాల?
నిన్ను కూడా అంటది.
భలే వచ్చిండు వాడి మధ్యలో.
తిరిగి లేదండి.
ఉదయాన్నే దర్శనానికి.
srisailam లో మనం దర్శనం క్యూ లైన్ పక్కనే లెఫ్ట్ సైడ్లో మొబైల్ కౌంటరు అలాగే చెప్పుల స్టాండ్ రెండు ఉంటాయి. చెప్పులు అక్కడ ఇప్పేసి మొబైల్ కౌంటర్లో మొబైల్ ఇచ్చి ఒక స్లిప్ ఇస్తారు. ఒక మొబైల్కి పది రూపాయలు తీసుకుంటారు. ఆ స్లిప్ తీసుకొని మనం దర్శనానికి వెళ్ళామంటే దర్శనం అయిపోయిన తర్వాత మనం ప్రసాదం తీసుకొని మళ్ళీ బయటకు వస్తాం కదా, బయటకు వస్తే మనం కరెక్ట్గా ఆ మొబైల్ కౌంటర్ దగ్గరికి వస్తాం. కాబట్టి మొబైల్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సత్రాల్లో మనం రూమ్ తీసుకుంటాం. సత్రాల నుంచి టెంపుల్ దగ్గరికి దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మన ఓన్ వెహికల్స్ వెళ్ళామంటే నడవలేని వాళ్ళు ఉంటారు, మనతో పెద్దవాళ్ళు ఉన్నారంటే ఆ సత్రం దగ్గర నుంచి నడుచుకుంటూ రావడం కష్టం. టెంపుల్కి దగ్గరలో కూడా పార్కింగ్ ఉంది, కారు పార్కింగ్ ఉంటుంది. మీరు ఎత్తుక్కున్నారంటే రెండు మూడు రౌండ్లు అట్లా వేసారంటే దొరికిపోయింది మీకు పార్కింగ్. టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది, క్యూ లైన్ దగ్గరలోనే పార్కింగ్ ఉంటుంది. అక్కడ పార్క్ చేసి దర్శనానికి వెళ్ళి రావచ్చు. ఒక అరగంటలో మా దర్శనం అయిపోయింది. ఇంకా తర్వాత టిఫిన్ చేయడం కోసం ఎక్కడ మంచి టిఫిన్ ఉంటుందని ఎదుగుతున్నాం. టూరిస్ట్ ప్లేస్లో మంచి హోటల్ దొరకడం చాలా కష్టం.
డ్యామ్ సైడ్ ఏరియా అంటే
ఈ హోటల్ బయట చూడటానికి బాగుందని వెళ్ళాము, లోపల బుక్ అయిపోయాము, అంత బాగాలేదు టిఫిన్. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత అక్కడి నుంచి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి బయలుదేరాం.
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, వాళ్ళు వస్తారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Thank you friends, thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో శివాజీ స్ఫూర్తి కేంద్రం.
ఈ మల్లమ్మ కన్నీరు అనే ప్లేస్ ఉంది కదా.